పరిశుద్ధుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ Hermon Holy Ministries విశాఖపట్నం నుంచి శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ప్రభునందు ప్రియులారా, మీరందరూ క్షేమంగా ఉన్నారు కదూ? దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా ఆరోగ్యవంతులుగాను, క్షేమముగాను, సుఖముగాను, సౌఖ్యముగాను ఎల్లప్పుడూ దేవుడు మీకు తోడై ఉండాలని ఆ ప్రభు సన్నిధిలో దేవుడు మీకు ఎల్లవేళ తోడై ఉండాలని ప్రార్థన చేస్తున్నాను. దేవుని స్తోత్రం. ఈ దినం చాలామంది అప్పుల బాధలు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్న వారిని పేపర్లో చూస్తున్నాం. వాళ్ళ జీవితాల్ని అప్పుల బాధలు అప్పుల బాధలతో చాలా కృంగిపోయి ఇక ఏ మార్గము దొరక్క, ఏ మార్గం వారికి కానరాక ఇక సావే శరణ్యం అనుకుని తనువు సాలిస్తున్నారు. ఎంత విచారమైన పరిస్థితుల్లో కదండి. అయితే ఈరోజు అప్పుల బాధలో తట్టుకోలేక, ఏ దిక్కు లేక ఆత్మహత్య చేసుకుని చనిపోవాలనుకున్న ఒక వ్యక్తిని ఎలా బ్రతికించాడో, ఎలా బ్రతికి మరలా తిరిగి అతడు అప్పు ఇచ్చేవాడుగా ఎలా దీవించబడ్డాడో ఈరోజు మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. చాలా శ్రద్ధగా ఈ వాక్యం వినాలని మనవి చేస్తున్నాను. ఒక ఆయన ఒక మంచి బిజినెస్ మ్యాన్. అయితే అతను బిజినెస్లో లాస్ అయిపోయాడు. అప్పుల వాళ్ళందరూ కూడా అతన్ని అప్పు కట్టమని వేధిస్తూ ఉన్నాడు. ఆ సమయంలో అతను చేసేది ఏమి లేక, ఇంతవరకు మంచి బిజినెస్ చేశాను, ఉన్న పాలన బిజినెస్లో లా లక్షల్లో లాస్ వచ్చింది. ఇంటి దగ్గర భార్య పిల్లలు కూడా ఇంతవరకు చక్కగానే చూసుకున్నాను. ఈరోజు నేను వాళ్ళకు కూడా ఒక భారం అయిపోయాను. ఇక ఎందుకు బ్రతకాలి, దేనికోసం బ్రతకాలి నేను ఎక్కడైతే మంచి అనిపించుకున్నానో, ఒక మంచి బిజినెస్ మ్యాన్ అనిపించుకున్నానో, అక్కడే ఈరోజు నేను అప్పుల పాలైపోయాను, అవమాన పాలైపోయాను అని తను సాధించుకోవాలని ఆయన నిర్ణయించుకుని ఒక గార్డెన్లోకి, ఒక పార్కులోకి వెళ్ళాడు. ఒక పార్కులోకి వెళ్ళి ఆయన చెట్టు కింద కూర్చున్నాడు. కూర్చుని ఇక ఆలోచిస్తూ కూర్చున్నాడు, చనిపోదాం అనుకున్నాడు. అలా కళ్ళంట నీళ్లు తిరుగుతున్నాయి, గుండెల్లో బాధ, భార్య పిల్లల్ని వదిలిపెట్టి, ఈరోజు ఇంత ప్రేమగా చూసుకున్న కుటుంబాన్ని కూడా విడిచిపెట్టి ఆయన నేను చనిపోతున్నానని గుండెల్లో చాలా చాలా భయంకరమైనటువంటి దుఃఖం తనుకొస్తూ ఆ చెట్టు కింద కూర్చున్నాడు. ఆ సమయంలో సడన్ గా ఒక వ్యక్తి వచ్చి ఆయన భుజం ఆయన భుజం మీద చేయేసి, ఏమైంది నీకు, ఎందుకు దుఃఖంతో ఉన్నట్టు అనిపిస్తున్నావు, ఏమైంది అని అతను భుజం మీద చేయేసి అతను అడుగుతూ ఉన్నాడు. అప్పుడు కళ్ళ నిండా నీళ్లు నింపుకున్న ఆ వ్యక్తి తనకి జరిగినటువంటి తన యొక్క సమస్య గురించి ఆ వ్యక్తితో చెప్పాడు. ఓ సిందుకేనా అని జేబులో నుండి ఒక చెక్కు తీసి ఆ అప్పుల బాధతో ఉన్నటువంటి అతనికి ఒక యాభై లక్షల రూపాయలు చెక్కు రాసి ఇచ్చి, ఇదిగో దీంతో నీ యొక్క వ్యాపారాన్ని మళ్ళీ స్టార్ట్ చేయి, మరలా సంవత్సరం వెనకాల వస్తా, సంవత్సరం లోకల్లో నాకు తిరిగి నా డబ్బులు నాకు ఇచ్చేయి అని ఆ వ్యక్తి వెళ్ళిపోయాడు. అయితే ఆ చెక్కు చూసుకున్నాడు. ఆ చెక్కు మీద మూడు నెలల తర్వాత ఆ చెక్కు చెల్లుబాటు అవుతుందని డేట్ వేసి పెట్టేశాడు. ఆయన కళ్ళు తుడుచుకున్నాడు, ధైర్యం తెచ్చుకున్నాడు, ఇంటికి వచ్చేసాడు. ఇంటికి వెళ్ళి అప్పుల వాళ్ళందరి దగ్గరికి వెళ్ళాడు. నేను ఒక మూడు నెలల తర్వాత మీ అప్పులన్నీ కూడా తీర్చేస్తాను కాన్ఫిడెన్స్గా చెప్తున్నాడు, ధైర్యంగా చెప్తున్నాడు. వాళ్ళందరూ అనుకున్నాడు, ఇంత కాన్ఫిడెన్స్గా చెప్తున్నాడు, ఖచ్చితంగా అప్పులు తీరుస్తాడని. సరే అన్నారు వాళ్ళు. మరలా బిజినెస్ డీల్ దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి నాకు మెటీరియల్ కావాలి, ఒక మూడు నెలల తర్వాత నేను మీకు అమౌంట్ ఇస్తాను అని చాలా కాన్ఫిడెన్స్గా చెప్తున్నాడు. వాళ్ళు కూడా నేను చాలా కాన్ఫిడెన్స్గా చెప్తున్నారు అని ఆ మెటీరియల్ ఇచ్చాడు. ఆ విధంగా మరలా అతను బిజినెస్ ప్రారంభించాడు. ఎందుకని? చెక్కు అతని చేతిలో ఉంది.
ఒక నమ్మకం వచ్చింది, డబ్బు డబ్బు ఉందని ఒక నమ్మకంతో ఆయన మూడు నెలల తర్వాత ఎదురు చెక్కు మారుస్తాను బ్యాంకులో. ఆ ఈ లోపే బిజినెస్ మళ్ళీ ప్రారంభించాడు. ఆ తర్వాత ఆ బిజినెస్ని ప్రారంభించాడు. మళ్ళీ అది మెల్లమెల్లగా లాభాలు రావటం ప్రారంభమైంది. అలాగా రోజు రోజుకి ఆ వ్యాపారం పుంజుకుంది. ఆ తర్వాత ఒక సంవత్సరానికల్లా ఆ వ్యాపారం లక్షల్లో కోట్లలో టర్నోవర్ అవుతూ మొదలుపెట్టింది. ఎక్కడైతే ఆయన అప్పుల పాలైపోయాడో, ఎక్కడైతే ఆయన ఆత్మహత్య చేసుకుని అనుకున్నాడో అక్కడే మరలా తిరిగి ఒక గొప్ప వ్యాపారవేత్తగా, మరి అనేక మంది బిజినెస్ మ్యాన్లో ఒక గొప్ప మరి కోట్ల టర్నోవర్ అయ్యే బిజినెస్ మ్యాన్గా అతను దీవించబడ్డాడు. అందరికి అప్పులు తీర్చేశాడు. ఆ మెటీరియల్ ఇచ్చిన షాప్ వాళ్ళకి డీల్ డీల్ టు మెటీరియల్ యొక్క బిజినెస్ పార్ట్నర్స్కి ఆయన డబ్బులు కట్టేశాడు. ఆ చెక్కు జోలికి వెళ్ళలేదు. ఆ చెక్కు తీసుకుని మరలా ఆ ఇచ్చిన చెక్కు తీసుకుని ఆయన పార్కులోకి వెళ్ళాడు. సంవత్సరం తర్వాత సంవత్సరం తర్వాత వెళ్ళి ఆయన thanks చెప్దామని వెళ్ళి అదే ప్లేస్లో కూర్చున్నాడు, చెట్టు కింద కూర్చున్నాడు. ఇంకా రాలేదేంటి, రోజు ఇక్కడే కూర్చుంటాడు కదా ఆ పెద్ద ఆయన అని ఈ వ్యక్తి ఎదురు చూస్తా ఉన్నాడు. ఎదురు చూస్తా ఉంటే ఏం జరిగిందో తెలుసా? ఆ సాయంకాలం వరకు అలాగే కూర్చున్నాడు ఈయన, చాలా thank ఉత్సాహం కూర్చున్నాడు, అతనికి thanks చెబుదామని కూర్చున్నాడు. అయితే జరిగిన విషయం ఏంటంటే, ఆ దూరాన ఆ వ్యక్తిని ఎవరో పరిగెత్తుకుంటా ఇద్దరు వచ్చారు. వచ్చి అతన్ని లాక్కెళ్తున్నారు ఆ పార్కులో నుండి. లాక్కెళ్ళిపోయి ఒక వ్యాన్లో ఎక్కించారు. వ్యాన్లో ఎక్కించుకుని ఆయన తీసుకుని వెళ్ళిపోతున్నారు. ఈయన గవ్వ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక అంబులెన్స్ ఎక్కించుకుని తీసుకెళ్తుంటే అక్కడ ఉన్న నర్సును అడిగారు. వాళ్ళు అడిగారు, ఎందుకు మీరు అతన్ని వ్యాన్లో ఎక్కించి తీసి అంబులెన్స్ని ఎక్కించి తీసుకెళ్తున్నారు, ఎందుకు తీసుకెళ్తున్నారు వ్యాన్లో అని అడిగితే, అతను పిచ్చివాడండి, మెంటల్ హాస్పిటల్ నుంచి తప్పిపోయి సంవత్సర కాలంగా ఇక్కడే తిరుగుతున్నాడు ఆయన, అందుకని ఆయన తీసుకెళ్తున్నాము అని ఈ వ్యక్తితో చెప్పారు. ఆయన ఒక్కసారి స్టన్ అయిపోయాడు. అంటే ఆ వ్యక్తి ఇచ్చిన చెక్కు అతను చెల్లని చెక్క, ఆ వ్యక్తి పిచ్చోడా, అది చెల్లని చెక్క అని ఆయన చాలా ఆశ్చర్యపోయాడు. అయితే ఆయన ఇచ్చిన చెక్కే కానీ ఏమి ఇచ్చాడో తెలుసండి? ఆయన ధైర్యాన్ని ఇచ్చెళ్ళాడు, ఆయన విశ్వాసాన్ని ఇచ్చెళ్ళాడు. ఆ చెక్కు ఉందని ఒక ధైర్యంతోనే అందరితో అప్పు నేను కట్టేస్తానన్నాడు. ఆ చెక్కు ఉందనే ధైర్యంతోనే బిజినెస్ డీల్ దగ్గరికి వెళ్ళి నేను మెటీరియల్కి డబ్బులు కట్టేస్తానని చెప్పాడు. ఆ చెక్కు బ్యాంకులో మార్చకుండానే అతని వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అతను ఏమి చేయలేడండి? అది చెల్లని చెక్కే, కానీ ఒక ధైర్యాన్ని ఇచ్చాడు, విశ్వాసాన్ని ఇచ్చాడు. అతని మీద అతనికి ఒక దృఢమైన విశ్వాసం ఇచ్చాడు. ఆ చెక్కును బట్టి ఆయన ఇంత విశ్వ కాన్ఫిడెన్స్గా వెళ్ళి ఆయన అప్పు అప్పు తీర్చు అప్పు తీర్చాడు, బిజినెస్ను పొందుకున్నాడు. తిరిగి మరల ఎక్కడ ఓడిపోయాడో అక్కడే గెలిచాడు. తిరిగి తిరిగి ఎక్కడ ఆయన లాస్ అయిపోయాడో అక్కడే కొన్ని కోట్ల టర్నోవర్గా ఆయన దీవించబడ్డాడు. ఈ విషయం చెప్తున్నప్పుడు ఒక విషయం గుర్తొస్తుంది. ఏది తెలుసండి? ఒక చెక్కు చూసి ఆయన ఎంత నమ్మకంగా ఉన్నాడంటే చెప్పమంటారండి, ఆయన చనిపోదాం అన్న వ్యక్తిని ఆ చెక్కు బ్రతికించింది. కారణం చెప్పమంటారా? అతనికి ఆ చెక్కు మీద ఉన్నటువంటి నమ్మకం, ఒక దృఢ సంకల్పం, ఒక విశ్వాసం ఆయన చనిపోయే వ్యక్తిని బ్రతికించింది. ఈరోజు అప్పుల బాధలో ఉన్నావా? ఈరోజు అనారోగ్య స్థితిలో ఉన్నారా అండి? ఆ చెక్కు కన్నా విశ్వాసమునకు కర్తయు నీ పరిస్థితులన్నింటినీ కూడా విడుదల చేసే దేవుడు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నీకు తోడుగా ఉన్నాడు. ఆ దేవుడి మీద నువ్వు నమ్మకం ఉంచినట్లయితే ఆయన శూన్యములో నుండి సమస్తాన్ని సృష్టించిన దేవుడు ఆయన. ఆ దేవుడు ఈరోజు నీ జీవితంలో కూడా ఆయన మీద విశ్వాసం ఉంచు, ఆయన యందు నమ్మిక ఉంచు. ఆ దేవుడు నిన్ను అన్ని విషయంలో కూడా నీకు విడుదల చేయటానికి ఆయన సముద్రుడైన దేవుడు ఆయన. ఈరోజు ఆ దేవుడి మీద ఆధారపడితే నీ జీవితంలో ఆత్మహత్య చేసిన అవసరం లేదు. నీ జీవితంలో అప్పులు తీరవు అనే భయమును అవసరం లేదు. ఎందుకో తెలుసా? ఆ దేవుడు నిన్ను ఎన్నడూ విడిచిపెట్టడు. అప్పుల స్థితిలోనే ఉంచే దేవుడు కాదు ఆయన. ఆ దేవుడి మీద నమ్మకం ఉంచి ఈరోజు నేను దేవుడు అప్పుల బంధకాలన్నింటిలోంచి విడుదల చేసి అనేకులు ఎదుట నేను నేను దీవెనకరం నిలబెడతాడు ఆయన.
బైబిల్ గ్రంథంలో ఒక విషయాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము ముప్పై ఏడవ కీర్తన, ముప్పై ఏడవ కీర్తన చూడండి. ఆయనకు మాట అంటున్నాడు, ఐదవ వచనం, నీ మార్గమును యెహోవాకు అప్పగింపము, నీవు ఆయన నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. నీ మార్గమును యెహోవాకు అప్పగింపము, నీవు ఆయన నమ్ముకొనుము, ఆయన నీ కార్యమును నెరవేర్చును. విన్నారు కదమ్మా? నీ మార్గాన్ని ఎవరికి అప్పగించుకోవాలి? దేవుడికి అప్పగించాలి. నీవు ఆయన నమ్ముకోవాలి. ఆ దేవుడు నీ కార్యాన్ని ఆయన నెరవేరుస్తాడు, నెరవేరుస్తాడు. ఈరోజు నీ నీ జీవితాన్ని దేవుడికి అప్పగించు. నీ కార్యాన్ని దేవుడు త్వరలో నెరవేర్చబోతున్నాడు. బైబిల్ గ్రంథంలో ఒక స్త్రీ ఉంది. రెండవ రాజుల గ్రంథం నాలుగో అధ్యాయంలో ఒక స్త్రీ ఉంది. ఆ స్త్రీ దగ్గరికి, ఆ స్త్రీ తన భర్త చాలా అప్పులు చేశాడు. అప్పులు చేసి తను చనిపోయాడు. అయితే ఆయన చనిపోయిన తర్వాత అప్పులు వాళ్ళందరూ కూడా ఆ స్త్రీ ఇంటికి వచ్చారు. వచ్చి ఏమన్నారంటే ఏమన్నారంటే ఇదిగో నీకిద్దరు పిల్లలు ఉన్నారు, ఆ ఇద్దరు పిల్లలను మాతో కూడా పంపించు, నీ విడిదిరిగి అప్పులు తీర్చలేవు, నీ భర్త చచ్చిపోయాడు, కాబట్టి మా అప్పులు తీరిన దాకా నీ ఇద్దరు మగపిల్లల్ని మా దగ్గర పాలేరుగా పెట్టుకుంటాం, మా అప్పులు ఎప్పుడు తీరుస్తాయో తీరుతాయో అప్పుడే మీ పిల్లల్ని పంపిస్తాం, వాళ్ళు పెద్దవాళ్ళు అవ్వచ్చు, ఎంతైనా అవ్వచ్చు, మా అప్పులన్నీ తీరాలి అని ఒక పక్క భర్త చచ్చిపోయిన బాధలో ఉంటే, మరొక పక్క తన ఇద్దరు కన్న బిడ్డలను తీసుకెళ్తానికి వస్తే చెప్పమంటారండి, ఆ తల్లి ఎంత విలవిలాడిపోయిందంటారు. ఈరోజు నీ జీవితంలో కూడా చాలా చూస్తున్నాం. ఒక పక్క అప్పుల బాధ, ఒక పక్క అవమానాల బాధ, ఒక పక్క ఏంటి పరిస్థితి, దిక్కు తోసని స్థితిలో ఉన్నావేమో. ఈరోజు నీకు దేవుడు దిక్కుగా ఉన్నాడు. అయితే వెంటనే సడన్గా అక్కడ ఒక దైవజనుడు ఉన్నాడు, ఆయన పేరు ఎలీషా. ఆ దైవజనుడికి చెప్పుకుంటుంది, అయ్యా నా భర్త అప్పులు చేసి చనిపోయాడయ్యా, నా ఇద్దరు బిడ్డల్ని అప్పులు వాళ్ళు తీసుకెళ్ళిపోతాను అంటున్నారయ్యా, మీరే నాకు ఏదైనా తా మీరే నా కొరకు ప్రార్థన చేయండి అయ్యా అని ఆ తల్లి ఆ తల్లి దైవజనుడు ఎలీషాకు వచ్చి చెప్తుంది.
ఈరోజు నీ జీవితంలో ఉన్న పరిస్థితుల్ని మనుషులకు చెప్పేదానికంటే, పక్కన వాళ్ళు చెప్పేదానికంటే, ఆ అప్పులు ఉన్నాయని చెప్పి కూర్చుని కృంగిపోయేదానికంటే, అలా మంచం మీద పడుకుని నీరసిల్లిపోయి చివరికి అప్పులు తీరవేమో అని అదే ఆలోచనతో ఉండి ఆత్మహత్య చేసుకునే దానికంటే నీ జీవితాన్ని అప్పుల నుంచి విడిపించే దేవుడు ఒక ఆయన ఉన్నాడు. అప్పుల నుంచి విడిపించి నీకు శాంతిని సమాధానాన్నిచ్చి మరలా మొదటి స్థితిని ఇచ్చే దేవుడు ఒక ఆయన ఉన్నాడు. ఆ దేవుడి దగ్గరకు వచ్చి ఈమె మొరపెట్టుకుంటుంది, దైవజనుడు చెప్పుకుంటుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈరోజు నువ్వు కూడా అమ్మా దేవుని దగ్గరికి రా, యేసయ్య దగ్గరికి రా, ఆయన నిన్ను విడిపిస్తాడు. వెంటనే ఆ దైవజనుడు అన్నాడు, ఎలీషా అన్నాడు, అమ్మా మరి నీ ఇంట్లో ఏముంది అని అడిగాడు. ఏముందయ్యా? నా ఇంట్లో చిన్న నూనె కుండ ఉందయ్యా, అది తప్ప మా ఇంట్లో ఏమి లేదయ్యా అని అంది. సరే అది చాలు, ఈ ఊర్లో కొన్ని ఖాళీ కుండలన్నీ తీసుకొచ్చి నీ ఇంట్లో పెట్టు అన్నాడు ఆయన. జాగ్రత్త వినండి. ఆ ఊర్లోకి వెళ్ళి ఖాళీ కుండలు ఎన్ని ఆ ఉన్న కుండలన్నీ తీసుకొచ్చి తన ఇంట్లో పెట్టింది. తర్వాత మీరు నీ ఇద్దరు పిల్లలు లోపల పదండి అని చెప్పేసి అని ఈ దైవజనుడు ఎలీషా తన ఇంట్లోకి వెళ్ళి తలుపు వేసాడు. వేసి ఏం చేస్తున్నాడు చూడండి, తలుపు వేసాడు. నాలుగో అధ్యాయంలో చూసినట్లయితే ఆ పాత్రలన్నీ వచ్చినప్పుడు అప్పుడు జాగ్రత్త వినండి, ఆ పాత్రలో ప్రార్థన చేసినప్పుడు ఆయన అన్నాడు, ఆ నూనె కుండ ఉంది కదా, ఆ నూనె కుండలో ఉన్నటువంటి నూనె ఈ పాత్రలో నింపమంటున్నాడు. ఆ పిల్లలిద్దరు కలిసి ఆ ఇంట్లో ఉన్న కుండ నూనెని ఆయన ప్రార్థన చేశాడు, ఆ నూనెని ఆశీర్వదించాడు దేవుడు. వాళ్ళు పాత్రలో పోస్తున్నారు, పాత్రలో పోస్తున్నారు, కానీ ఆ నూనె తరిగిపోట్ల. ఈ పాత్రలన్నీ కూడా నిండిపోయినాయి. అయ్యా పాత్రలన్నీ నిండిపోయినాయి అయ్యా అని దైవజనుడు చెప్తున్నారు వాళ్ళు. ఇంకేమైనా పాత్రలు తీసుకురండి అంటున్నాడు ఈయన. ఇక పాత్రలు ఏమి లేవయ్యా అంటున్నాడు. జాగ్రత్త ఉంటున్నారండి. నాలుగో అధ్యాయము రెండవ రాజుల గ్రంథం నాలుగో అధ్యాయము ఆరో వచనం చూసినట్లయితే ఒక మాట చదువుతున్నాను మీకోసం. పాత్రలన్నీ నిండిన తరువాత ఇంకా పాత్రలు తెమ్మని ఆమె తన కుమారునితో చెప్పగా వాడు మరేమీ లేవని చెప్పెను. అంతలో నూనె నిలిచిపోయెను. దేవునికి స్తోత్రం. నూనె నిలిచిపోయెను అంటే ఆ దైవజనుడు ప్రార్థన చేశాడు, దేవుడు తన ఉన్న నూనెను ఆశీర్వదించాడు, ఆ కుండలన్నీ కూడా నిండిపోయినాయి. అప్పుడు దైవజనుడు అంటాడు, ఏడవ వచనం, ఆమె దైవజనుడైన అతని యొద్దకు వచ్చి సంగతి తెలియచెప్పగా అతడు, నీవు పోయి ఆ నూనెను అమ్మి నీ అప్పు తీర్చి మిగిలిన దానితో నీవును నీ పిల్లలను బ్రతుకుడని ఆమెతో చెప్పెను. దేవుని స్తోత్రం. దేవుడు ఎంత అద్భుతకరుడు తెలుసండి. ఆ నూనె పాత్రలన్నీ కూడా నిండిపోయినాయి. ఇందా చెప్పాను కదా, ఆ పిచ్చివాడు ఏమిచ్చాడు చెప్పండి? చెక్కిచ్చాడు. ఈరోజు దేవుడు ఏం చేశాడు? తన వంట ఉన్న నూనెని ఆశీర్వదించాడు. ఆ నూనె పాత్రలన్నీ నిండిపోయిన ఉన్నాయి. వెళ్ళి ఊరంతా అమ్ముకొచ్చుకోమన్నాడు. తన ఇద్దరు పిల్లలు కలిసి ఊరంతా ఆ నూనె అమ్ముకున్నారు. మంచి షాప్ పెట్టుకుని ఉండొచ్చు. ఆ నూనె అమ్మిన తర్వాత అని అన్నాడు, మీరు అప్పులు తీర్చుకోండి, మిగిలిన డబ్బుతో మీరు మీరును నీవును నీ పిల్లలను బ్రతుకుడని ఆమెతో చెప్పాను. దేని స్తోత్రం. అప్పులు తీర్చుకోగా ఇక మిగిలిన డబ్బులతో మరలా మీరు ఆ వ్యాపారం పెట్టుకోండి, అది అమ్ముకోండి, నీవు నీ పిల్లలు బ్రతకండి అని ఆ దైవజనుడు చెప్పి వెళ్ళిపోయాడు. దేవుని స్తోత్రం కలిగనుగా. ఎంత అద్భుతం అండి. ఈరోజు నీ ఇంట్లో ఏముందో తెలుసా? నీ చేతి పని ఏంటి? నీకున్న ఉద్యోగంలోనే దేవుడు ఆస్వాదిస్తాడు. నీకున్న వ్యాపారంలోనే దేవుడు ఆస్వాదిస్తాడు. నీకున్నటువంటి చిన్న దాంట్లో నుంచే దేవుడు నిన్ను అప్పులు తీరుస్తాడు. ఎందుకో తెలుసండి? ఈ ఎలీషా ఎలీషా దేవుడు చెప్పిన మాట ఆ సహోదరి నమ్మింది, ప్రజల నమ్మింది. అతను ఆ చెక్కు జేబులో ఉందని ఎలా నమ్మి అతను వెళ్ళి కట్టాడో, అది దానికంటే వెయ్యి రెట్లు అద్భుతం కార్యం ఏంటంటే దేవుడిని నమ్మింది ఆ స్త్రీ. నమ్మి ఏం చేసిందని ఆ నూనె కుండను ఆస్వాదించాడు. ఈరోజు తెలుసా నీకు, దేవుడు ఈరోజు నీ ఉద్యోగాన్ని ఆస్వాదించబోతున్నాడు, నీ వ్యాపారాన్ని ఆస్వాదించబోతున్నాడు, నీ అప్పులన్నీ కూడా తీర్చబోతున్నాడు. ఇంకా మిగులుగా ఇచ్చి నీవు నీ బిడ్డల్ని దేవుడు పోషించబోతున్నాడు, దీవించబోతున్నాడు. ఈ రాత్రికాల సమయంలో ప్రార్థన చేస్తున్న దైవజనమా, జీవము కలిగిన దేవుడు ఆయనకి అసాధ్యమంది ఏది కూడా లేనే లేదు. ఈ స్త్రీ ఏం చేసింది? అప్పులు అయిపోయినప్పుడు, అప్పులు వాళ్ళు వచ్చి బాధ పెడుతున్నప్పుడు ఆమె ఆత్మహత్య చేసుకోవాలా, దేవుని దగ్గరికి వచ్చింది. దైవజనుని దగ్గరికి వచ్చి తన బాధని, తన గోడుని చెప్పుకుంది. రెండోది ఏం చేసింది? దైవజనుడు ఏం చెప్పాడో తన ఇంట్లోకి తీసుకుని వెళ్ళి తన ఇంటిలో తనకున్న సమస్య కోసం ప్రార్థన చేశారు. తన ఇంట్లో నూనె బిడ్డని దేవుడు ఆస్వాదించాడు. మూడోది ఏం చేసింది? ఇంట్లో కూర్చుంటే అప్పులు తీరలేదు.
ఏమండి, ఇంట్లో కూర్చుంటే అప్పులు తీరలేదు. ఆ నూనెను ఏం చేసిందంటే, మీరు ఈ ఊరంటే తిరిగి అమ్ముకొచ్చుకోండి అంది. ఈరోజు ఇంట్లో కూర్చుంటే అప్పులు తీరుతాయండి? అమ్ముకొచ్చుకున్నారు వెళ్ళి. జీవము కలిగిన దేవుడు ఏం చేసి తెలుసండి? అప్పుకొచ్చుకొనగా వాళ్ళ అప్పులన్నీ తీరగా ఇంకా ధనం మిగిలింది. అప్పుడు ఆ దైవజనుడు అంటాడు, ఆ డబ్బుతో నీవు నీ పిల్లలు ఒక బిజినెస్ చేసుకుని బ్రతకండి అని అతన్ని దీవించి వెళ్ళిపోయాడు. దేవుని స్తోత్రం. ఈ రాత్రికాల సమయంలో ఆ స్త్రీ ఆత్మహత్య చేసుకోలేదండి. ఇద్దరి బిడ్డల్ని అప్పులు తీసుకెళ్ళిపోతుంటే దేవుడు ఎలా విడిపించాడో, దేవుడు ఎలా అప్పులు తీర్చాడో, దేవుడు ఏ విధంగా ఆ తల్లిని బయటికి తీసుకొచ్చాడో, ఈరోజు నీ జీవితంలో కూడా త్వరలోనే నీ అప్పులన్నీ కూడా తీరబోతున్నాయి. నువ్వు నమ్ము దేవుణ్ణి. ఈరోజు నమ్మి విశ్వాసం ఉంచి ప్రార్థన చేయి. నీకున్న పనిలోనే దేవుడు దీవిస్తాడు. ఈరోజు దీవం గల దేవుడు ఆత్మహత్య చేసుకోవటానికి ఎట్టి మాత్రం ప్రయత్నం చేయొద్దు. నువ్వు ఆత్మహత్య చేసుకునే అవసరం లేదు. నీ జీవితంలో అద్భుతం చేసే దేవుడు ఉన్నాడు. అప్పుల బంధకాల నుంచి విడిపించబోతున్నాడు. నిన్ను అప్పిచ్చే దానిగా చేయబోతున్నాడు. నువ్వు ఆయన నమ్ము, నీ మార్గాన్ని ఆయనకు అప్పగించు, ఆయన నీ కార్యాన్ని ఆయన నెరవేరుస్తాడు. దేవుని స్తోత్రం. కాబట్టి ఆత్మహత్య చేసిన అవసరం లేదే. దేవుడు నీకున్నాడని గుర్తుపెట్టుకో. దేవుడు నువ్వు నమ్మితే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. నీకు ఎన్నైనా అప్పులు ఉండొచ్చు, ఆ అప్పులన్నిటిలోంచి నేను దేవుడు విడిపిస్తాడు. విడిపించే దేవుడి సన్నిధిలో ఈ రాత్రి ఎందుకు నువ్వు ప్రార్థన చేయకూడదు? ఏసయ్యా, ఇదిగో నాకున్న అప్పుల బంధకాల నుంచి నన్ను విడిపించయ్యా, నాకు ఒక మార్గం చూపించయ్యా, నాకు నీవే దిక్కయ్యా అని ఆ దేవుని సన్నిధిలో ఈరోజు నాతో కలిసి నువ్వు ప్రార్థన చేయి. దేవుడు నీకున్న దాంతోనే నిన్ను ఆశీర్వదిస్తాడు. ఎక్కడ అప్పులు పాలైపోయావో అక్కడే దేవుడు నిన్ను అప్పులన్నిటిలోంచి విడిపించి నిన్ను నీ బిడ్డలను ఆయన పోషించి ఆశీర్వదిస్తాడు. ఎక్కడ అవమాన పాలయ్యావో అక్కడే దేవుడు నిన్ను పైకి లేవనెత్తుతాడు. ఈ రోజున ఆ దేవుని నమ్ము. ఆ దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాన్ని దయచేయబోతున్నాడు. ఆయన నమ్ము, ఆయన నీ కార్యము నెరవేరుస్తాడు. అట్టి దేవుని కృప ఈరోజు మీ జీవితంలో దేవుడు అనుగ్రహించిన గాక. ఆమేన్. మీకోసం ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈ రోజున ఎంతో మంది అప్పుల బాధలు తట్టుకోలేక నాయన అప్పులు ఊబిలోకి మునిగిపోయి ఈరోజు ఈ అప్పుల బంధకాల నుంచి నేను బయటికి రాలేను, నాకు ఏ దిక్కు తోయటం లేదు, ఏ దిక్కు నాకు తోస్తలేదు, ఇక చావు తప్ప మరొక మార్గం లేదని ఈరోజు ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని వింటున్నారో, నువ్వు ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం లేదు. నిన్ను బయటికి తీసుకొచ్చే దేవుడు ఒక ఆయన ఉన్నాడు.
అప్పులు బంధకాలను విడిపించే దేవుడు ఉన్నాడు. ఆ దేవుని నమ్ము. ఆ స్త్రీ ఏ విధంగా అయితే నమ్మి అప్పులు బంధకాల నుంచి బయటకు వచ్చిందో నాయన, అలాగే ఈ ప్రార్థనలు ఏకీవిస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో కూడా వారికున్న అప్పులన్నిటిలోంచి విడుదల కలుగునుగాక. మీ స్తోత్రాలు నాయన. వారు నమ్మి ప్రార్థన చేస్తున్నారు. ఈ రోజు వాళ్ళ బంధకాలన్నింటిని కూడా తెంపివేసిన ఆయన అప్పిచ్చేవారుగా దీవించమని. ఏ కుటుంబంలో అయితే అప్పులు బంధకాల నుండి ఆత్మహత్య చేసుకుందాం అనుకుంటున్నారో ఈరోజు వాళ్ళతో మీరు మాట్లాడిన ఆయన అప్పులు బంధకాలు వాళ్ళని విడిపించి దీవించమని ఏసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.